చారుమతి అని ఒక తల్లి కథ. వరలక్ష్మి వ్రతాన్ని మొట్టమొదట ప్రపంచంలోనే మొట్టమొదట చేసిన మహనీయురాలు ఆవిడ. ఆవిడ వివాహం చేసుకుని భర్తతో ఆప్యాయంగా అత్తమామల్ని సేవించుకుంటూ చుట్టుపక్కల వాళ్ళందరికీ తల్లో నాలిక కింద మెదులుతూ చాలా చక్కటి జీవనం కొనసాగిస్తూ ఉంటుంది చారుమతి అనే ఆవిడ. ఒకసారి ఆ స్త్రీకి లక్ష్మీదేవి కల్లో కనిపిస్తుంది. కనిపించి రేపు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు రాబోయే శుక్రవారం ఉంది కదా, ఆ రోజున వరలక్ష్మి వ్రతం అనేది చెయ్యి. అది ఎక్కడైతే చేశారో ఎవరైతే చేశారో వాళ్ళ ఇంట్లో సమస్తమైన సంపదలతో విలసిల్లుతారు అని చెప్తుంది లక్ష్మీదేవి. చెప్పగానే ఆవిడ వెంటనే ఊళ్ళో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి లక్ష్మీదేవి చెప్పింది ఏమిటో వాళ్ళకి చెప్పి, మీరందరూ కూడా రండి, అందరం కలిసి వ్రతం చేసుకుందాము అని చెప్తుంది అనమాట. అప్పుడు అందరూ కలిసి వ్రతం చేసుకుంటారు. చేసుకుని వ్రతం అంతా అయ్యాక అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే మొట్టమొదటి ప్రదక్షిణం చేయగానే వాళ్ళ కాళ్ళకి పట్టీలు వచ్చేయట, రెండో ప్రదక్షిణం చేయగానే బంగారు గాజులు వచ్చేయట, మూడో ప్రదక్షిణం చేయగానే ఒళ్ళంతా ఆభరణాలు వచ్చేయట. ఈ లోపల వాళ్ళ ఇళ్ల దగ్గర ఎన్నో ధనకనక వస్తువాహనాలన్నీ వచ్చేసి ఆ పేరంటానికి వచ్చిన భార్యల్ని తీసుకురావడానికి భర్తలందరూ వాహనాల్లో వచ్చి వాళ్ళని తీసుకువెళ్ళారు అని ఉంటుంది ఆ కథ. ఏమిటండి ఇలా ప్రదక్షిణాలు చేసేస్తే బంగారపు గాజులు వచ్చేస్తాయి, ఎక్కడైనా నేను వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు ఎప్పుడైనా వచ్చాయి నాకు అంటే, ఈ కథ సింబాలిజం, దాన్ని అర్థవాదము అంటారు. మొట్టమొదట మీరు చారుమతి అనే పేరే చూస్తే చారు అంటే మంచి, మతి అంటే బుద్ధి, అంటే మంచి బుద్ధి ఉన్న మనిషికి రిప్రజెంటేషన్ చారుమతి. చూడండి, ఆవిడ భర్తతో అన్యోన్యంగా ఉంటుంటా, అత్తమామల్ని సేవించుకుంటుంటా, చుట్టుపక్కల వాళ్ళందరితో సరిగ్గా ఉంటుంటా. ఈ మూడు లక్షణాలు ఉంటే అసలు ఆ స్త్రీకి నమస్కారం చేయొచ్చు. ఈ కాలంలో అవే కదా లుప్తమైపోతున్నాయి. ఈ వ్రతాలు అలాంటివి బోధిస్తాయి ఎలా బతకాలి అనేది. తర్వాత చూడండి, వరలక్ష్మీదేవి కనిపించి ఒక కల్లో చెప్పారు. చెప్తే ఓహో సంపదలు వస్తాయిట, అయితే మా ఇంట్లో కూర్చుని చేసేసుకుందాం అనుకోలేదు ఆవిడ. అందరినీ పిలుచుకొచ్చి నాతో పాటు మీ అందరికీ కూడా సంపదలు రావాలి అనుకుంది. అది అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే రకమైన బుద్ధే చారుమతి. అది ఉంటే లక్ష్మీదేవి తప్పకుండా అనుగ్రహిస్తుంది. వాళ్ళందరూ కలిసి ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళకి పట్టీలు, గాజులు, అలాగే మెడలో నగలు అవన్నీ వచ్చాయి అని రాశారు. ఏమిటండి అవన్నీ అంటే అది సౌభాగ్య చిహ్నాలు అంతే కదా. గాజులు, కాళ్ళ కందెలు అవన్నీ సౌభాగ్య చిహ్నాలు. అవన్నీ లక్ష్మీదేవి దయవల్ల వచ్చాయి. అలాగనే భర్తలు వాళ్ళని తీసుకువెళ్ళడానికి వాహనాల్లో వచ్చారు అన్నారు. అదేమిటి అంటే భర్తతో అనుబంధాన్ని, సామరస్యాన్ని చూపిస్తుంది. అంటే వరలక్ష్మి పూజ చేస్తే సంపదలు రావడం ఒకటైతే సౌభాగ్యం నిలుస్తుంది, అలాగే ఆ భర్తతో అన్యోన్యత విలసిల్లుతుంది. దాన్ని సింబాలిక్గా చెప్పారు అక్కడ. చూడండి, మనం సామాన్యంగా భార్య ఏదో పేరంటానికి వెళ్తే ఆ వెళ్ళిందిలే అని చెప్పి ఇంట్లో టీవీ చూస్తూ కూర్చునే మగవాళ్ళు ఉన్నారు చాలామంది. అలా కాకుండా పేరంటం అయ్యేసరికి సాయంత్రం అవుతుంది కదా, నువ్వు ఎక్కడున్నావు అని ఒకసారి ఫోన్ చేసి కారులోనో బండి మీద అక్కడికి వెళ్ళి చక్కగా భార్యను తీసుకొచ్చారనుకోండి, ఎంత పొంగిపోతుంది.
అంతే కదా, నెలంతా మనకి ఎంతో కష్టపడి చేస్తుంది, చిన్న పని చేయలేమా భార్యకి? అలాంటి నీతి భర్తకి చెప్పడానికి కూడా అక్కడ సింబాలిజంగా చూపించారు. వ్రత కథలన్నీ మనసు పెట్టి చదివితే అసలు మన జీవితాన్ని మార్చేస్తాయి.